అందరికీ నమస్కారం. అందరికీ చిన్న మాట చెప్తున్నాను. మీ ఇంద్రజగా ఏమంటారు, ఏదైనా తప్పుగా మాట్లాడితే ముందుగా నన్ను క్షమించండి. ఏంటి ఏం మాట్లాడాలి ఈ సంతోషంలో నేను చెప్పలేను. నేను ఎంత కష్టపడ్డానో నాతో సమయంగా మీరు అందరూ కష్టపడ్డారు. కష్టపడి నన్ను ముందుకు నడిపించారు. ముందుకు నడిపించి నేను ఏడిస్తే ఓదార్చారు నన్ను, నేను నవ్వితే నవ్వారు, అంత సపోర్ట్ చేశారు. నిజంగా అసలు మీ మేలు మర్చిపోలేను. ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి కూడా పేరు పేరున ట్యా శిరసు వంచి thanks చెప్తున్నాను. ఎందుకంటే ఒక యు నా ఫ్యామిలీ కూడా నాకు అంత సపోర్ట్ చేయలేదు. అలాంటిది మీరు నన్ను ఇంద్రజగా అభిమానించి నన్ను ఇంతవరకు సపోర్ట్ తీ నన్ను ముందుకు నడిపించారు. నిజంగానా అసలు ఇంతవరకు ఇంత సంవత్సరం వరకు కూడా ఇంత నేను ఎంత కష్టపడుతున్నానో నాతో సమయంగా మీరు ఉన్నందుకు నిజంగా మీ మేలు అసలు నేను అసలు ఏం చెప్పాలో నాకు అర్థం కాదు, చెప్పలేను. ఇంకా నాకంటే మీరే నాకు కష్టపడినట్టుగా ఉన్నారు. నిజంగానా పేరు పేరున ముందు పేర్లు చెప్తాను, ఎవరిదైనా పేరు మర్చిపోతే క్షమించండి. సంజయ్ బాబా, ఏదైనా మీ కామెంట్ల వల్ల నా లైవ్ చాలా హిట్ అయింది. అసలు ఏం చెప్పాలో మీ నాకు తెలియట్లేదు. ఏదైనా తప్పుంటే తప్పుగా ఏదైనా మాట్లాడితే నన్ను క్షమించండి. శిరసు వంచి అడుగుతున్నాను, నన్ను క్షమించండి. మీ సపోర్టు ఇంతవరకు తీసుకొచ్చింది, ఇంకా నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటూ మీ ఇంద్రజగా మీ ఊరు గురించి నేను తర్వాతలో మాట్లాడతాను, పర్మిషన్ ఇవ్వండి. నెక్స్ట్ ముందు నా బావ పేరే చెప్తాను, ఎందుకంటే మీకు తెలిసిందే కదా. సంజయ్ బావ ఫ్రెండ్స్ పేర్లు చెప్తాను, ఓకేనా? తర్వాతలో ఊరి గురించి మాట్లాడతాను. ప్రకాష్ తమ్ముడు, thank you. నిజంగా సక్కు నువ్వు వెలుగుండకూడదు, నువ్వు ముందుకు వెళ్ళాలి సక్కు, నువ్వు ముందుకు వెళ్తే నేను చూడాలి సక్కు. ఎంతో ఫోన్లు చేసి చెప్పేవాడు, నా నాతో సమంగా ఈ రోజు వరకు నాతో జ నువ్వు నడిచావు. నిజంగానే రా, నీకు నీకు ఎలా చెప్పాలో నాకు తెలియదురా ప్రకాష్. నిజంగా నా తమ్ముడుగా నువ్వు నాకు దగ్గరగా నడిపించినందుకు thanks రా. అలాగే అమ్మ నా అమ్మని నాన్న అడిగినట్లు చెప్పు. అమ్మ నేనంటే నీకు చాలా ఇష్టం కదా, మా ప్రకాష్ అలా అమ్మగారు నాకు నన్ను కూడా చాలా ఇష్టపడతారు. అమ్మ నీ బిడ్డ ఇంతవరకు తెచ్చాను, నన్ను ఆశీర్వదించమ్మా. నెక్స్ట్ అలాగే సంగీత అమ్మ, సంగీత వదినమ్మ, ని నిజంగా సంగీత వదినమ్మ అమ్మ నాకు వదిన కాదు అమ్మ. నిజంగానే అమ్మ తర్వాతలో అమ్మ.
ఆవిడకి ఎలా చెప్పాలో నాకు అర్థం కాదు. నిజంగానే ఒక బిడ్డలా ఆదరిస్తున్నారు మా అమ్మ, మా సంగీతమ్మ. నిజంగానే ఆవిడ ఆవిడ గురించి ఏం చెప్పినా సరే చాలదు. నెక్స్ట్ దుర్గా వదినమ్మ, దుర్గా వదినమ్మ చాలా thanks. మీ గురించి ఏం చెప్పాలో నాకు తెలీదు. నిజంగా మీరు చాలా నాకు హెల్ప్ చేశారు, సపోర్ట్ చేశారు. ఏదైనా ఏ నిజంగానే కొట్టుకుండే వాళ్ళని, తిట్టుకుండే వాళ్ళని, కలుసుకుండే వాళ్ళని, అసలు మన ఫ్రెండ్స్ ఎలా ఉంటామో మీకు తెలుసు కదా, కొత్తగా చెప్పవసరం లేదు. నెక్స్ట్ రమ్య బంగారం, రమ్య బంగారం నీ గురించి చెప్పి ఎంత చెప్పినా తక్కువే. నిజంగానే నా నువ్వు నా గురించి చాలా ఆలోచిస్తావు. నిజంగానే నా బంగారు తల్లి, నిజంగా గ్రేట్ నువ్వు, చాలా సంతోషం. అలాగే చిన్న, నీ గురించి ఏం చెప్పాలో నాకు తెలియదు చిన్న, ఎందుకంటే లైవ్ నేను ఏడిస్తే నువ్వు ఇంద్రజ సక్కు సారీ సక్కు ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అనేసి ఫోన్ చేసి చెప్పేవాడివి. గజలా ఎందుకు ఏడుస్తున్నావు అనేసి నవ్వి నవ్వించేవాడివి. ఎన్నో ఫోన్ చేసి కొట్టుకుండే వాళ్ళని, తిట్టుకుండే వాళ్ళని, కలుసుకుండే వాళ్ళని. చిన్న thanks. సోమ సోమ నిన్ను చాలా ఏడిపించాను, ఒరే సరదాగా ఏదైనా అనేదాన్ని, అది తీసుకోవద్దు. Thanks రా సోమ నీకు. నాగరాజ్ మామయ్య, నిజంగా మామయ్య టెంకాయ మామయ్య, నిజంగా మామయ్య సిగ్గులేని లైవ్ మంది, thank you మామయ్య. అలాగే శివన్య, పెద్దవాళ్ళు కదా శివన్య, thank you Shivanya. పెద్ద మనసుతో నన్ను సపోర్ట్ చేసేవారు. బ్యాడ్ కామెంట్లు వచ్చినా సరే నా నా చెల్లిని ఏమనకండి అనేసి, సొక్కమ్మ బా మా సక్కు బంగారాన్ని ఏమనొద్దు అనేసి ఇంగ్లీష్లో పెట్టేవారు, నాకు తెలుసు అన్నయ్య, చాలా thanks. Madhu sir thank you. Next వచ్చి కరీమా, రమక్క, రమక్క నా ముద్దులు రమక్క, ముద్దిమంటేవ్వా, thank you thank you అక్క. నిజంగా రమక్క ఎంత సపోర్ట్ చేసావో, చాలా సపోర్ట్ చేసావు, చాలా చాలా సపోర్ట్ చేస్తావు. నేను లైవ్ పెట్టేసరికి ముందుగా ఆడవాళ్ళని నువ్వే వస్తావు అక్క. నిజంగానే నీ నీకేం చెప్పాలో నాకు తెలీదు నా ముద్దుల అక్క. నెక్స్ట్ మా ఒరే గాడిది, ఒరే రాజేష్ భయ్యా, ఒరే రాజేష్ భయ్యా, నీ నీ నిజంగానంట్రా ఒరే నీకు జీతం ఇస్తాను రాజేష్ భయ్యా, thank you రా, thank you thank you thank you. అలాగే ఏమంటారు ఏమంటారు ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఎవరి పేరేనంటే మిస్ మిస్ అయితే క్షమించండి. ఎవరంటే మంచి బాబు, మంచి బాబు అంటే గంగబాబు గారు. నెక్స్ట్ ఇంకెవరేమో ఇంకెవరేమో ఇంకెవరో ఉన్నారు, చాలా మంది ఉన్నారు, నేను ఈ సంతోషంలో మర్చిపోతున్నాను. ఆ లక్ష్మణ్ గారు ఏదో ఊరు నుండి ఆ లక్ష్మణ్ గారు, నెక్స్ట్ దుర్గారావు గారు, నెక్స్ట్ మళ్ళేమో వచ్చి మళ్ళీ ఇంకా నన్ను ముందుకు నడిపించే పేర్లు పాత ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, పేర్లు మర్చిపోతున్నాను, క్షమించండి. ఏదో ఎవరిదైనా పేరు మర్చిపోతే క్షమించండి. నెక్స్ట్ ఏ ఏమంటారు, ఇంకా ఏం పేర్లు అంటే చాలా పేర్లు ఉన్నాయి, గుర్తుకు రావట్లేదు గుర్తుకు రావట్లేదు నన్ను క్షమించండి ఏమనుకోకండి. అందరూ కూడా నన్ను బాగా సపోర్ట్ చేశారు. ఏమంటారంటే ఇప్పుడు మా బావ వాళ్ళ ఊరి గురించి మాట్లాడుతున్నాను. సంజయ్ బావ ఏమంటా చూడండి, సంజయ్ బావ ఏ మీ సపోర్ట్ వల్ల నన్ను గెలిపించారు. నిజంగా నా మీ రుణం నేను తీర్చుకోలేను. మీ ఇంద్రజగా నేనేమో ఏం చెప్పినా సరే తక్కువేని సంజయ్ బావ. అలాగే మీ ముందుగా మీ ఫ్రెండ్స్కి కూడా thanks చెప్తున్నాను. అరుణ్ స్వామి లైవ్లోకి వచ్చి గాన ఎంత హెల్ప్ చేశారు. నెక్స్ట్ అభిరామ్, టుంటానియా, నట్టు అన్నయ్య, నవీన్ అన్నయ్య, నెక్స్ట్ బంగారు సాయి, ఇంకా పేర్లున్నాయి. ఈ పేర్లు మిస్ అయితే నన్ను క్షమించండి. ఆ ఊరు ప్రతి ఒక్క గడపకి కూడా ఇంద్రజగా నా లైవ్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇంద్రజగా thanks చెప్తుంది శిరసు వంచి. నిజంగా చెప్తున్నాను, నాకు ఇంతవరకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించారు. పేరు పేరున మీకు అందరికీ thanks. నేనేం చెప్పాలో నా నాకు సరిగ్గా చెప్పడం రావట్లేదు ఈ సంతోషంలోని. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, ఎవరినైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అలాగే నాకు నా కుటుంబం ఏంటంటారు, నీ కూతురు అమ్మ నాన్న నీ కూతురు ఈ రోజుకి ఇంతమంది ఫాలోవర్స్ని తెచ్చింది. మీకు యూట్యూబ్ అంటే తెలీదు, నా ఫ్యామిలీకి యూట్యూబ్ అంటే తెలీదు, నా అన్నదమ్ములకి, నా అక్క చెల్లికి అసలు ఎవరికి తెలీదు, మా ఊర్లోనే తెలీదు యూట్యూబ్ అంటే తెలీదు, అసలు యూట్యూబ్ అంటే తెలీదు. అలాంటిది నేను ముందుకు వచ్చేసాను. ఒక పల్లెటూరు అమ్మాయిని నేను ముందుకు వచ్చి యూట్యూబ్ దగ్గరికి వచ్చి నేను మొహం చూపెట్టి లైవ్ చేసి డ్యాన్స్ చేసి ఏదో మాట్లాడి నాకు వచ్చింది మాట్లాడి దాన్ని నిజంగా ఆ ఊరికి కూడా ఆ ఊ సాలూరు, మా ఊరు వచ్చి సాలూరు దగ్గర బంగారు.